ఈవీఎంలలో పోలైన ఓట్లు వీవీప్యాట్లు లెక్కించి రెండింటిని సరిపోల్చి ఒరిజినల్ ఫలితాలతో కంపేర్ చేసి చూడాలి అని చెప్పి ఒంగోలు నుంచి పోటీ చేసి ఓడిపోయిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్ కమిషన్కి అప్పీల్ చేస్తే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చేయాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళ సపరేట్ ఒక ప్రొసీజర్ తీసుకొచ్చి డమ్మీ మాక్ పోలింగ్ ఒకటి పెట్టి, డమ్మీ ఈవీఎం పెట్టి మాక్ పోలింగ్ పెట్టి 12 పోలింగ్ బూతులలో ఆయన అడిగారు కాబట్టి రోజుకు 2 పోలింగ్ బూతులు చొప్పున 6 రోజులు చేస్తామని ఈ రోజు నుంచి ప్రాసెస్ మొదలెట్టారు కదా. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి, ఈ ఈసీ ప్రొసీజర్ని ఛాలెంజ్ చేసుకుంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అది విచారణకు రావాలి, ఈరోజు వస్తుందట. ఈరోజు హైకోర్టులో విచారణకు రావాల్సి ఉండగా దాన్ని కొంచెం మరి అంతవరకు ఆగండి అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినా కూడా ఆగట్లే, వాళ్ళు లెక్క పెట్టేస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏమో తీవ్ర అసంతృప్తిని నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు హైకోర్టులో ఆ పిటిషన్ విచారణకు రాబోతూ ఉంటే మీరు సుప్రీంకోర్టు ప్రొసీజర్ ప్రకారం కాకుండా మీరు సపరేట్ ప్రొసీజర్ తీసుకొచ్చి మాక్ పోలింగ్ పెట్టి ఒక డమ్మీ ఈవీఎం పెడితే రిజల్ట్ ఏం ప్రయోజనం అని చెప్పి ఆయనేమో నిరసన వ్యక్తం చేస్తున్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆడేమో డమ్మీ పెట్టి వాళ్ళేమో ప్రాసెస్ చేస్తున్నారు, ఇటేమో హైకోర్టులో విచారణకు రావాల్సి ఉంది. మరి హైకోర్టు ఏం చెబుతారు? Already election commission process start చేసేసింది కదా, ఇప్పుడు మేమేంది జోక్యం చేసుకుంటామంటారా, ఏమంటారో తెలియదు. మరి హైకోర్టులో ఏమైనా కనుక అటు సైడ్ న్యాయవాదులు ఏమైనా దీన్ని విచారణకు రానికుండా చేసేకి ఇప్పటికిప్పుడు ఇంకేదైనా టైం అడిగినారనుకోండి, ఇది వాయిదా పడితే ఏంటి ఒక క్లారిటీ లేకుండా ఈ హడావిడి ఏంటి, ఒక స్పష్టత లేకుండా ఏం వ్యవస్థలు అంటే ఒకవేళ ఒక వ్యవస్థలు పనిచేస్తున్నాయి అన్నప్పుడు కనీసం జనానికి నమ్మకం ఉండే విధంగా కూడా ఎందుకు పనిచేయరు? ఏందో ముక్క అర్థం కాదు.